దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర మండల్ కోయిల్ సాగర్ బుల్లారం విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మన సర్పంచ్ అభ్యర్థి chendrappa గారు ఉన్నారు. మాజీ ఎంపీటీసీగా, మాజీ వాటర్ సెట్ సెక్రటరీగా కూడా పనిచేశారు. మొత్తం మీద మాజీ ఎంపీటీసీ ఉన్నప్పుడు ఏ కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగారు కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా, ఎందుకంటే గ్రామానికి ముఖ్యంగా పారిశుద్ధ్యం కానీ, వాటర్ కానీ, కొన్ని వీధి లైట్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు విద్య వైద్యం అయితే ప్రాథమికంగా వనరులు అందించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ బొల్లారం, ఈ కోయిల్ సాగర్ విలేజ్కి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, ప్రజలు ముఖ్యంగా ఏ కార్యక్రమాలను మా వీళ్ళ దృష్టికి తీసుకొస్తున్నారు ఒక సర్పంచ్ అభ్యర్థి దృష్టికి అనే మొత్తం మీద ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారనే కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ ఉన్నటువంటి మన సర్పంచ్ అభ్యర్థి గారు chendrappa ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరైతే ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా కోయిల్ సాగర్ నుంచి నిలబడ్డారని, ఇప్పుడు మీరు మీ ప్రధానంగా మీ కార్యాచరణ కానీ మీ ప్రణాళిక కానీ ఎట్లా ఉంటుంది మీ ఊరికి అభివృద్ధి చేయడానికి?
అవునండి. అభివృద్ధి చేసే కార్యక్రమం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ఫస్ట్ ఏమనుకున్నామంటే ఊరుకు తాగునీటి జర ఇబ్బంది ఉంది.
ఓకే,
నీరు నీరు మాత్రం ఇబ్బంది ఉంది.
ఎందుకంటే బోల్డ్రు
ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా నల్లలు అవి కానీ జర ప్రాబ్లంలు ఉన్నాయి. అందు ఇక ఏమనుకున్నామంటే వాటర్ ప్లాంట్ పెట్టాలనుకున్నా, ఒకటి ఫిల్టర్ వాటర్ పెట్టాలనుకున్నా.
అంటే ఫిల్టర్ వాటర్. ఓకే, ఫ్రీ ఫర్ అంటే ఫ్రీగా కాయిన్ వేసారా ఫ్రీగానా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒకటి ఫ్రీగా ఫ్రీగా పెట్టాలనుకున్నా.
ఓకే.
అదొకటి అదొకటి చేస్తాను, దృష్టికి అదొకటి ఉంది. ఇంకోటి గొల్లల గేర్లో ఒకటి డ్రైనేజ్ కావాలా, రోడ్ సైడు పెద్ద డ్రైనేజ్ ఉన్నది, అదొక డ్రైనేజ్ చేపిస్తాం అనుకున్నా. ఇంకోటి జర బీద ప్రజలకు జర ఇండ్లు గిండ్లు చాలా ఇబ్బంది ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అవి కూడా చేపియాలని అనుకున్నా కార్యక్రమాలు.
ప్రభుత్వం దృష్టికి తీసుకుని
ఇంకా ఇన్ని మనసులో అది ఉన్నది. ఇంకా ఏమేమో అభివృద్ధి చేయాలని మన మనసుకు ఏది దాటితే అది చేయాలనుకున్నాను నేను. ఎందుకంటే ఎక్స్ట్రాలు చెప్పి మనం చేయకపోతే ఇబ్బంది అవుతుంది పబ్లిక్లో. నాకు మంచిన మనసుకు నచ్చిన పని చేస్తా. నా సొంతంగా కూడా హనుమాన్ టెంపుల్ దగ్గర ఒక నాలుగైదు లక్షలు ఖర్చు చేసి కమాన్ కూడా కట్టించిన సొంత నా సొంత నిధులతోటి. ఓ లక్ష్మీ టెంపుల్ కాడ కానీ సెట్ వేస్తే నా చేతనంతగా ఐదు వేలు పదివేలు చందా కూడా ఇచ్చాను. అవన్నీ ఊరికైతే మంచిగా అభివృద్ధి చేసుకొని వచ్చాను. గత ప్రభుత్వం వల్ల అప్పుడు నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు మన ఎస్సీ వాడకు మొత్తం దాదాపు ముప్పై నలభై ఇండ్లు తెచ్చి
అంటే ఇట్లా అది ఇందిరమ్మ ఇండ్ల ఇప్పుడు టీడీపీ ఇండ్లు.
గల్లెల గవర్నమెంట్ టీడీపీ ఇండ్లు, టీడీపీ తరపు నుంచి తెచ్చాను.
ఓకే,
మన యాదవ్లో కూడా కొన్ని ఇండ్లు ఇప్పించారు.
టీడీపీ ఎప్పటి నుంచి ఉన్నారన్న మీరు? అంటే మీ రాజకీయ జీవితం టీడీపీ నుంచా?
టీడీపీ నుంచే రాజకీయం నాది. టీడీపీ నుంచి రెండు వేల అప్పటి నుంచి ఎన్టీ రామ్ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, అప్పుడు ఎన్టీ రామారావు ఓటు వేసినాం కానీ చంద్రబాబు వచ్చిన తర్వాత రాజకీయాలకు వచ్చాను.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత.
అక్కడ నుంచి అక్కడ ఎస్సీలకు మంచిగా అభివృద్ధి చేశాను.
ఓకే.
ఇంకోటి తాండా, లంబడి తాండా, ఎస్సీ వాడ బొల్లోని తాండా అంటారు.
తండా. ఏ తండానా? ఏ తండా దాని పేరు? బొల్లం తండా. ఏ దీనికి ఉందా?
దీనికే ఉంది అప్పుడు, దీనికే ఉండే ఆమ్లెట్ ఉండే.
ఉమ్, ఉమ్, చేంజ్ అయింది.
బొల్లోని తాండాలో కూడా నలభై యాభై ఇండ్లు వాళ్ళకు ఏకదాటికి ఇచ్చాను, గవర్నమెంట్ ఇండ్లు.
ఉమ్, ఉమ్.
స్కూల్ బిల్డింగ్లు కట్టించాను లోపల ఎంపీటీసుకున్నప్పుడు.
ఎంపీటీసీ ఉన్నప్పుడు. ఉమ్,
స్కూల్ బిల్డింగ్ యువతల కట్టించాను, లోపల తండాలు కట్టించాను, బయట తండాలు కట్టించాను.
ఉమ్,
వాళ్ళకి ఆ పని చేశాను.
ఉమ్,
ఇంకా విలేజ్లో కూడా మా వాళ్ళు కూడా ఇండ్లు కూడా మన కొన్ని సాయం చేశాను, నా చేతనన్నంత వరకు కట్టించాను.
ఉమ్, ఉమ్.
అది
అన్న ఇప్పుడు మీకు ఏం దృష్టికి వస్తున్నాయి? ఎందుకంటే డ్రైనేజ్ చెప్పారు, ఇప్పుడు రోడ్ల సమస్య ఎట్లా ఉంది? ఎట్లా ఉంది రోడ్లు ఎట్లా ఉన్నాయి మీ ఊళ్ళో?
రోడ్లు కూడా ఇబ్బంది, డ్రైనేజీలు రోడ్లు ఊర్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఉమ్,
జర రోడ్లు కూడా జర ప్రాబ్లం ఉన్నాయి, ఇరుకులు ఇరుకులు ఉన్నాయి.
ఉమ్,
అవి కూడా దాన్ని కూడా నా దృష్టికి వస్తే నేను చేస్తాను, అవి కూడా చేయిస్తాను.
ఉమ్, ఉమ్. ఇంకోటైనా పారిశుద్ధ్యం ఎట్లా ఉంది? చెత్త సేకరణ కానీ అది ఎట్లా ఉంది ఇప్పుడు, ఎట్లా కొనసాగుతుంది? మీరు వచ్చిన తర్వాత ఎట్లా ప్రణాళిక సిద్ధం?
ఎట్లా ఇప్పుడైతే కొనసాగుతుంది, నేను వచ్చిన తర్వాత మళ్ళీ మార్పు కూడా కావచ్చు.
ఉమ్,
వాళ్ళు చేసేదే చేస్తున్నారు వాళ్ళు పరిచితంగా.
ఉమ్,
ఇగో ఇక్కడ ఇక్కడ చూడండి, నా ఇంటి పక్కల నేను ఎంపీటీసీ ఉన్నందుకు దాదాపు ముగ్గురు సర్పంచులు మారి ఇగో ఇట్లనే గటారు పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పాను వాళ్ళకి, చెప్పాను అందరికీ చెప్పాను.
ఉమ్,
ఇంకేమన్నీ చేయాలి, ఇంకేమన్నీ ఇటువంటివి నా దగ్గర ఉన్న నా ఇంటి దగ్గర ఉన్నట్లు ఇంకో ఊర్లో కూడా ఉంటాయి.
ఉమ్,
అవన్నీ చూసి కూడా అవి కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను.
ఉమ్. ముఖ్యంగా ఇక్కడ ఉమ్, గ్రంథాలయం లాంటిది ఏమన్నా ఉన్నాయా మీ ఊళ్ళో? గ్రంథ పిల్లలకు చదువుకోవడానికి ఏమన్నా?
చదువుకోవడానికి గంధాలయాలు గిందాలయాలు ఏం లేవు.
ఉమ్,
ఇక నేను ఒకటి ఏమనుకున్నా అంటే ప్రజలంతా ఊరు ప్రజలంతా నాకు ఒక దృష్టికి చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు హనుమాన్ టెంపుల్ దగ్గర ఒకటి ఫంక్షన్ హాల్ కట్టియామని ప్రపోజల్ పెడుతుర్రు.
నీకు ప్రపోజల్ పెడుతున్నా. ఉమ్.
సాధ్యమైనంత వరకు వీళ్ళైతే సాధ్యమైనంత వరకు అది చేస్తాను.
ఎందుకంటే ఊళ్ళో ఏమైనా కార్యక్రమాలు జరిగితే అక్కడ చేసుకోవడానికి. ఉమ్,
కార్యక్రమాలు జరిగితే ఏమో పెళ్ళిళ్ళు ఇండ్లు ఏదైనా దావతులు యువతలు చేసుకునికే అది చెప్తా.
ఉమ్. Function hall.
అది మొత్తం ఊరు మొత్తం చేస్తుంది నాకు, ఒక్కరు కాదు ఊరు మొత్తం ఏకదాటిగా చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని కూడా చేస్తాను. ఓ హనుమాన్ టెంపుల్ కంపౌండ్ వాళ్ళు కూడా ఉంది, అది Returning వాళ్ళు ఉంది, అక్కడ వాటర్ బాగా వస్తుంది సోర్సెస్.
హనుమాన్ టెంపుల్ కాంపౌండ్ wall. ఉమ్, ఉమ్,
అది రిటర్నింగ్ వాళ్ళు కూడా చేద్దామని ప్లాన్ ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి
స్కూల్ ఎట్లా ఉంది ఇప్పుడు? ఎంతవరకు ఉంది? ఎట్లా స్కూల్ కొత్త బిల్డింగ్ ఉందా, పాతదే ఉందా?
ఇప్పుడు పాత బిల్డింగు కూడా ఉంది, అక్కడ కింద కాలువ దగ్గర కూడా కొత్త బిల్డింగ్ కట్టిర్రు.
ఉమ్, ఉమ్,
అది ఎంత టెన్త్ వరకు ఉందా, టెన్త్ వారు ఉంది.
ఉమ్.
దానికి కంపౌండ్ వాళ్ళు కూడా, కంపౌండ్ వాళ్ళు లేదు, దానికి కూడా కంపౌండ్ వాళ్ళు కూడా చేద్దామని ప్లాన్ తోటి ఉన్నా.
కాంపౌండ్ వాల్ లేదు ఇప్పుడు. ఉమ్, ఉమ్. వాటర్ కానీ దాంట్లో మొత్తం మౌలిక వసతులు అన్నీ ఉన్నాయి స్కూల్కి?
ఉన్నాయి ఉన్నాయి.
మీరేమన్నా కొత్తగా ఇంకేమైనా డెవలప్మెంట్ స్కూల్ గురించి ఏమన్నా చేయాలనుకుంటున్నారా? అది కాంపౌండ్ వాల్ ఒకటే.
అదే స్కూల్ కంపౌండ్ వాళ్ళు ఇంకా ఏమన్నా ఉంటే దృష్టి నా దృష్టికి వస్తే ఇంకా ఏమన్నా ఉంటే అవి కూడా చేయగలుగుతాను.
ఉమ్. అన్న ముఖ్యంగా ప్రతి విలేజ్లో చూసుకుంటే యువకులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వాళ్ళ కోసం గ్రంథాలయం ఏర్పాటు చేస్తారని కొన్ని విలేజ్లలో చెప్తున్నారు. మీకేమన్నా అట్లాంటిది ప్రపోజల్ ఏమన్నా వస్తుందా?
అది వస్తే తప్పకుండా చేస్తాము. అది ప్రపోజల్ వస్తే నా దృష్టికి యువకులంతా కలిసి నా దృష్టికి చేస్తే అది కూడా చేస్తాను.
ఉమ్, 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 పిల్లలకి ఏమన్నా క్రీడా వస్తువులు కానీ క్రీడా ప్రాంగణం కానీ మీ ఊరు నుంచి ఏమన్నా ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
అది చేయాలనుకున్నాం.
ఎందుకంటే ఆహా, గత ఎందుకంటే గత ప్రభుత్వాలు అన్నీ కూడా ఏ ఊళ్ళో కూడా క్రీడా ప్రాంగణం అనే ఒక స్థలం కూడా కేటాయించారు కదా అట్లా.
అవును కేటాయించారు. మా ఊర్లో కూడా కేటాయించారు.
ఉమ్,
అది వస్తే అది కూడా చేస్తాను.
ఉమ్, ఉమ్,
ఊరితో చర్చించి చర్చించి గ్రామ ప్రజలతో చర్చించి ఇది చేయాలనుకున్నాం.
ఉమ్,
ఏ ఊరికి ఏది మంచిదైతే మంచి పనులే చేస్తాను.
ఉమ్, ఉమ్.
అది
ఓకే.
రోడ్డు సైడ్ కానీ పసుపులకు ఈ పసుపులకు అది ఆ రోడ్డు సైడ్ కానీ యువతల సైడు అవతల సైడు హౌజులు నీళ్ళు పశువులు నీళ్ళు తాగనీకే అది కూడా నిర్ణయిస్తాను.
పశువులకు. ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా గవర్నమెంట్ తోటి ఏదో సంప్రదించి చేస్తాను.
ఉమ్.
ఇంకోటి ఈ మన ఆశా వర్కర్లకు కూడా ఒక బిల్డింగ్ కట్టియాలని నిర్ణయించుకున్నాం గవర్నమెంట్ సాయంతో.
ఓకే. ఉమ్.
ఇంకేమి
యు- యువకులకు ఏం చేయాలనుకుంటారు ముఖ్యంగా? ఏమన్నా పండుగలు వచ్చినప్పుడు ఆట పోటీలు నిర్వహించడం కానీ?
అదే యువకులకు పండుగలు వచ్చిన ఆటపోటీలకు స్థలము స్థలం ఉంటే వాళ్ళకు కూడా క్రీడలకు వాళ్ళ గ్రౌండ్ నిర్మిస్తాం ఏదైనా చేయడానికి.
ఆ, ఉమ్, ఉమ్.
అది
ఏమన్నా ప్రథమ చికిత్స కేంద్రం ఉందా గవర్నమెంట్ నుంచి ఏమన్నా? ఏం?
ఏం లేదు, బతంగ సీతకాయము ఏం లేదు.
ఉమ్, ఉమ్,
అది సపరేట్ కట్టించి బిల్డింగ్ ఓ బిల్డింగ్ నిర్ణయించి దాంట్లో పెట్టిస్తాం.
ఉమ్. ఓకే. ఆ, మొత్తం మీద మీ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ గురించి మీకు ఓటు వేయడానికి ప్రధానంగా ఏం చెప్పాలనుకుంటున్నారు మీడియా ముఖంగా?
ప్రధాన ఇవే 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 అంశాలు తీసుకుపోయి వాళ్ళ ప్రజలకు కూడా విన్నవిస్తాము.
ఉమ్, ఉమ్,
అది ప్రజలకు చెప్తాము, నా పరిధిలో ఉన్నాయి ఇవేవి చేస్తాము.
ఉమ్,
గవర్నమెంట్ నిధులను సాయం అయితే సాయం మొత్తం కూడా గ్రామానికే ఖర్చు పెడతాం.
ఉమ్, ఉమ్,
గ్రామానికి ఏదున్నా గ్రామ అభివృద్ధి గురించే నేను వచ్చాను,
ఉమ్. అన్న ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ఏమైనా హాస్పిటల్ విషయంలో కానీ, ఏమైనా చనిపోతే కానీ, ఇంకో పెళ్ళిళ్ళు అయితే పేద పిల్లలకు ఏమైనా పేదింటి పిల్లలకు అట్లాంటివి ఏమైనా మీరు సొంతంగా ఏమన్నా చేస్తారా?
చేస్తాను, నా సహాయశక్తులు ఉన్న వరకు చేస్తాను.
ఉమ్,
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎప్పుడప్పుడు వచ్చినప్పుడు కూడా ఎవరన్నా చనిపోతే కూడా వాళ్ళకు ఎంత వెయ్యి రెండు వేలు ఐదు వేలు కూడా ఇచ్చాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంతటి వరకు కూడా సాయం చేశాను.
ఉమ్.
అదే అదే కూడా కంటిన్యూ చేస్తాను.
ఓకే, thank you అన్న.